క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము సామాన్య కాలములో మూడవ ఆదివారంలో ఉన్నాం. ఈనాటి దివ్య గ్రంథ పఠనాలను పరిశీలించినట్లయితే మొదటి పఠనము యోనా గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనం నుంచి 5వ వచనం వరకు మరియు 10వ వచనము, మార్కు శుభవార్త 1వ అధ్యాయము 14వ వచనం నుంచి 20వ వచనం వరకు మనం ఆలకించాం. ఈనాటి పఠనాలు హృదయ పరివర్తన చెందమని, దైవరాజ్యానికి వారసులుగా జీవించమని, హృదయ పరివర్తన చెంది దైవరాజ్యపు విలువలతో నింపబడి జీవించమని మనల్ని కోరుతూ ఉన్నాయి. యోనా గ్రంథం క్రీస్తు పూర్వం 5వ శతాబ్దంలో బబిలోనియా ప్రవాసం నుండి తిరిగి వచ్చిన తర్వాత వ్రాయబడినటువంటి సందేశాత్మకమైనటువంటి కథ. ఇది క్రీస్తు పూర్వం 8వ శతాబ్దంలో రాయబడిందని చెప్పబడినప్పటికీ దానికి ఎలాంటి చారిత్రాత్మకమైనటువంటి ఆధారాలు లేవు. ఇది ఒక కథ రూపంలో చెప్పబడిన ప్రసంగం. యావేయే అన్ని జాతులకు ప్రభు అని, ఆ యావేకు చెందిన జ్ఞానం యూదులకు మాత్రమే ఇవ్వబడిందని, ఆ జ్ఞానాన్ని యూదులు అన్యులకు అందరికీ అందించవలసిన వారై ఉన్నారని, సకల జాతులు ఆ ప్రభు జ్ఞానంతో నింపబడాలి అనేది ఇక్కడ ఈ కథ యొక్క ఉద్దేశం. కానీ బబిలోనియా ప్రవాసం నుంచి తిరిగి వచ్చిన యూదులు ఆ దైవ జ్ఞానాన్ని ఇతర జాతులకు ఇవ్వడానికి ఇష్టపడలేదు. దానికి బదులు అన్ని అన్య జాతులు నశించిపోవాలని, యావే చేత నాశనం చేయబడాలని వారు కోరుకున్నారు. కథను మనం చూసినప్పుడు యోనా అనేటటువంటి ఒక భక్తుడు దేవుని చేత అన్యులైన నినివే ప్రజలకు సందేశాన్ని ఇవ్వడానికి ఎన్నుకోబడ్డాడు. వెళ్ళి నీవు నినివే వాసులకు పశ్చాత్తాపాన్ని ప్రబోధించమని దేవుడు యోనాను కోరాడు. కానీ అతడు అందుకు నిరాకరించాడు. తప్పించుకోవడానికి చూచాడు. కానీ దేవుడు అతన్ని శిక్షించి తరువాత తప్పించాడు. సముద్రంలో తుఫాను రావడం, అతడు తిమింగలం కడుపులో 3 రోజులు ఉండడం మనం చూసిన అంశం. చివరకు అతన్ని ఆ అన్యుల నగరానికే పంపించాడు. నినివే అసిరియా ప్రజల రాజధాని నగరం. వీరు ఇశ్రాయేలీల గొప్ప శత్రువులు. ఈ నగరం 8వ శతాబ్దంలో అసిరియా ప్రజల యొక్క ముఖ్య పట్టణాల్లో ఒకటి. కాబట్టి యోన సహజంగానే దాని నాశనాన్ని కోరుకుంటాడే తప్ప అది రక్షించబడాలని కోరుకోడు. కాబట్టి అతడు హృదయ పరివర్తన బోధించి వాళ్ళను మారు మనసు పొందమని చెప్పడానికి ఇష్టపడలేదు. చరిత్రలో చూసినప్పుడు క్రీస్తు పూర్వం 612వ సంవత్సరంలో ఈ నగరం నాశనం చేయబడింది.
ఇది గొప్ప నగరం అని, అది 3 మైళ్ళ వెడల్పు కలిగినటువంటి నగరం అని మనకిక్కడ చెప్పబడింది. అనగా ఆ నగరం ఎంత పెద్దదైతే వారు పొందిన హృదయ పరివర్తన అంత గొప్ప అంశం అవుతుంది. కాబట్టి రచయిత ఈ నగరము 3 మైళ్ళ వెడల్పు ఉన్నటువంటి నగరం అంటూ దానిని గొప్పగా వర్ణించాడు. 40 రోజుల్లో ఈ నగరం నాశనమైపోతుంది అని యోనా ప్రకటించాడు. నిజం చెప్పాలంటే ఆ నగరం రక్షించబడాలని కోరుకోనటువంటి యోనా నగరం 40 రోజుల్లో నాశనమవుతుందని చెప్పాడే తప్ప హృదయ పరివర్తన చెంది రక్షించబడండి అని చెప్పలేదు. ప్రజలు ప్రవక్త యొక్క మాటలను దేవుని మాటలుగా స్వీకరించారు. వారు హృదయ పరివర్తన చెందారు. వారు దేవునికి తమ మీద అధికారం ఉందని గుర్తించారు. కాబట్టి వారు ఆయనను గౌరవించి హృదయ పరివర్తన చెంది వెంటనే గోనెపట్టులపై కూర్చొని బూడిద రాసుకొని వారు దేవుని క్షమించమని ప్రార్థించారు. దేవుడు వారిని అంగీకరించాడు. వారి మీదకు తెస్తానన్న వినాశనాన్ని వారి మీదకు రానివ్వకుండా దేవుడు ఆపాడు. ఆ నగరము హృదయ పరివర్తన ద్వారా బయటపడింది. నేటి సువిశేషాన్ని మనం చూసినప్పుడు మార్కు సువార్తకారుడు దేవుని కుమారుని యొక్క సందేశాన్ని ఇస్తున్నాను అంటూ దేవుని యొక్క కుమారుని సందేశాన్ని తన సువార్తలో వర్ణించుకుంటూ వచ్చాడు. అయితే మార్కు సువార్తకారుడు యేసుక్రీస్తుని యొక్క దైవత్వాన్ని కానీ అతడు మనుష్యావతారం ఎత్తిన అంశం కానీ ప్రస్తావించకుండా 13 వాక్యాలలో మొత్తము యేసుక్రీస్తుని యొక్క బాల్యపు విషయము, అతడు ఎడారిలో సాతాను చేత శోధించబడిన విషయము, బప్తిస్మ యోహాను అతనికి మార్గం సిద్ధం చేసిన అంశాలను ప్రస్తావిస్తూ 13 వచనాలలో తేల్చివేసి సరాసరి యేసుక్రీస్తుని యొక్క బహిరంగ జీవితం గురించి ప్రస్తావించడం ప్రారంభించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. యోహాను బంధించబడిన తరువాత యేసుక్రీస్తు బహిరంగ జీవితం ప్రారంభించినట్లుగా మార్కు సువార్తకారుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అనగా అతని మార్గం సిద్ధం చేసే దేవుని చేత పంపబడినటువంటి ఆ దూత తన పనిని పూర్తి చేయగా ఇక క్రీస్తు సమాజంలో రంగప్రవేశం చేసి దేవుని సందేశాన్ని ప్రబోధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హేరోదు తన తమ్ముడు భార్య అయినటువంటి హేరోదియాను స్వీకరించడం తప్పని చెప్పి బప్తిస్మ యోహాను బహిరంగంగా హేరోదు తప్పును వెల్లడి చేశాడు. ఫిలిప్పు అయినటువంటి నీ తమ్ముడు భార్యను నీవు స్వీకరించడం దైవ చిత్తానికి విరుద్ధమని ప్రకటించడంతో హేరోదు బాప్తిస్మ యోహానును బంధించాడు. తరువాత హేరోదియా కుట్రతో అక్కడే తలనరికి చంపబడ్డాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాలం పరిపూర్ణమైనప్పుడు క్రీస్తు సువార్తను ప్రకటించాడు అని చెప్పి మార్కు మనకు వెల్లడి చేశాడు. అనగా అనాది నుండి దేవుని ప్రణాళికలో మెస్సియా కాలము నిర్ణయించబడింది. ఆ నిర్ణయించబడిన కాలములో మెస్సియా నూతన దైవరాజ్య స్థాపన చేయడానికి వచ్చాడని, అది దైవ చిత్తమని మార్కు మనకు వర్ణించాడు. ఈ దైవరాజ్యపు ఆనందాన్ని స్వీకరించమని అందరికీ క్రీస్తు గొప్ప పిలుపునిచ్చాడు. అందరినీ హృదయ పరివర్తన చెంది ఆ రాజ్యానికి వారసులుగా జీవించమని క్రీస్తు ఆహ్వానించాడు. ఈ రాజ్యానికి వారసులు కావడం అంటే హృదయ పరివర్తనము చెందడమే. హృదయ పరివర్తనం చెందకుండా ఆ రాజ్యానికి మనం వారసులం కాలేము. అదే రీతిలో పాపము నుండి పవిత్రతకు, దేవుని వైపుకు మనము నడపబడాలి. అప్పుడే మనము దేవుని రాజ్యంలోనికి నడిచిన వాళ్ళం అవుతాం. అయితే ఈ రాజ్యం కోరుకునే వాళ్ళు క్రీస్తుని యొక్క సందేశాన్ని విశ్వసించాలి. ఇది రెండవ ముఖ్యమైనటువంటి అంశం. పూర్వపు ఆదివారం సందేశాన్ని మనం చూసినప్పుడు క్రీస్తు ప్రభు యొక్క మొదటి నలుగురు శిష్యులను మనం చూచాం. పేతురు, ఆంద్రేయ, జేమ్స్, యోహాను. ఈ యొక్క యోహాను శిష్యులైనటువంటి వీళ్ళు నలుగురు ఇప్పుడు యేసుక్రీస్తుతో ఉండి ఆ మెస్సయ్య యేసుక్రీస్తు అని విశ్వసించి ఆయన చెబుతున్నటువంటి ఆ బోధలను వాళ్ళు ఆలకిస్తూ ఉన్నారు. ఆ అపోస్తలులు నేడు ఆయనతో ఉన్నారు. వారు క్రీస్తుని బహిరంగ సువార్త ప్రచారంలో ఆయనతో ఉన్న మొదటి నలుగురు అపోస్తలులు. ఈ నలుగురు యోర్దాను నదిలో చేపలు పట్టేవాళ్ళు. వారిని మనుషులను పట్టేవారిగా చేస్తాను రమ్మని యేసుక్రీస్తు ఆహ్వానించాడు. అనగా వాళ్ళు మనుషులను స్వర్గరాజ్యానికి నడిపించేవారు అవుతారని యేసుక్రీస్తుని యొక్క భావం. పేతురు, ఆంద్రేయ వారి తండ్రిని, బోటును, వలలను వదిలి వచ్చారు. వారి జీవనాధారాన్ని వదిలి వచ్చారు. ఆ మాటకు వస్తే నలుగురు క్రీస్తుని శిష్యులు తమ సమస్తాన్ని వదిలి క్రీస్తుని అనుసరించారు. ఇదే క్రీస్తుని అనుసరించడానికి ఉండవలసిన ముఖ్య లక్షణం. క్రీస్తుని అనుసరించే వాళ్ళు సమస్తాన్ని వదిలి క్రీస్తునకు, క్రీస్తుని సందేశానికి మాత్రమే ప్రాధాన్యతనిస్తూ జీవించాలి. ఈ లోకంలో క్రైస్తవులంతా ఆనందించే వ్యక్తులు వేరొకరు ఉండరు. ఎందుకంటే మనం ఎక్కడ నుండి వచ్చామో, ఎక్కడికి వెళతామో అన్నది బహుస్పష్టంగా తెలిసింది మనకే.
మన బలహీనతల వల్ల మనం చాలాసార్లు పాపం చేసి మనం వెళ్ళవలసినటువంటి ఆ మార్గాన్ని మరి మరిచిపోయి వేరొక మార్గంలో వెళుతూ ఉంటాం. కానీ మనము చింతించడానికి ఏమీ లేదు. పశ్చాత్తాపపడి హృదయ పరివర్తన చెంది మరలా మనము దేవుని సహాయాన్ని అడుక్కున్నప్పుడు మనకు దేవుని చేత అనుగ్రహించబడినటువంటి దేవుని స్థానంలో ఉన్నటువంటి విశ్వశ్రీ సభ అనగా క్రీస్తుని సంఘం మనల్ని పవిత్రపరుస్తుంది, బలపరుస్తుంది, ఓదారుస్తుంది, మరలా మనల్ని దేవునిలోనికి నడిపిస్తుంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా మనం ఉన్నటువంటి స్థితికి బాధపడకుండా హృదయ పరివర్తన చెంది మన తప్పులు తెలుసుకొని సంఘం వద్దకు వచ్చి మన జీవితాలను మనం ధన్యం చేసుకోవాలి. మనం హృదయ పరివర్తనం చెందడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఆ మార్గంలో విశ్వశ్రీ సభ ఎల్లప్పుడూ కూడా మనల్ని పయనించమని కోరుతూ ఉంది. హృదయ పరివర్తన చెంది తన దగ్గరకు వచ్చిన ఏ బిడ్డను కూడా ఏనాడు విశ్వశ్రీ సభ కాదని అనదో, వారిని త్రోసివేయదు, వారిని హక్కున చేర్చుకుంటుంది. ఎందుకంటే క్రీస్తు ఈ లోకానికి పాపుల కోసమే వచ్చాడు. క్రీస్తు స్థానంలో ఉన్నటువంటి దైవ సంఘము విశ్వశ్రీ సభ కూడా ఎల్లప్పుడూ కూడా పాపులను హక్కున చేర్చుకుంటూ వాళ్ళ హృదయ పరివర్తన కోరుకొని వాళ్ళ రక్షణను కోరుకొని ఈ లోకంలో పనిచేస్తూ ఉంది. కావున మనం ఆ రాజ్యపు వారసులుగా జీవించడానికి, ఆ దైవ రాజ్యపు వారసులుగా, నిత్య జీవానికి వారసులుగా, దేవుని బిడలుగా మారడానికి హృదయ పరివర్తన చెందుతూ దైవరాజ్యపు విలువలతో జీవించే వ్యక్తులుగా మనం ఉండాలని నేటి పఠనాలు మనల్ని కోరుతూ ఉన్నాయి. అలాంటి హృదయ పరివర్తన చెందుతూ దైవరాజ్యపు విలువలతో జీవించే బిడ్డలుగా మనల్ని దీవించమని ఆ ప్రభుని అడుగుతూ ఆ చల్లని ప్రభు దీవెనలు మీకు ఇస్తూ ఉన్నాను. ఆ ప్రభు మిమ్ము దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.